ఆదోనిలో మాత్రం ఇంకా వైసిపి పరిపాలన నడుస్తుంది సార్. మేము టీడీపీ బీజేపీ రాలేదు సార్. ఇక్కడ మాత్రం రాలేదు సార్. నేను పక్కా చెప్తున్నాను, ఇంకా వైసిపి నడుస్తుంది ఇక్కడ. టీడీపీ వస్తే ఇంత ఘోరంగా ఉంటుంది సార్ ఇది నడిస్తే కనుక. సార్ కొద్దిగా ఉండేవారు సార్. ఇప్పుడు చూడండి సార్, డేట్ ఆఫ్ బర్త్ చూడండి సార్, 17 సంవత్సరాలు సార్. ఇప్పుడు కూడా 17 సంవత్సరాలే పాప. ఇప్పుడు కూడా పాప వాళ్ళ దగ్గరే ఉంది సార్. మేము ఎన్ని మార్లు తిరగాలి సార్ ఆదోనికి, తిరిగి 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 మాకు యాచనకు వచ్చింది. మేము ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారు సార్ సిఐ గారు. మన ఈ ఆదోనిలో మళ్ళీ వైసీపీ ప్రభుత్వం ఎప్పుడు పోయి ఎప్పుడు ప్రభుత్వం మారిపోతుందో మాకు అర్థం కాలేదు సార్. ఎలక్షన్లో గెలిచినా కూడా ఇక్కడ మరి ఆదోనిలో మాత్రం వైసీపీ ప్రభుత్వం నడుస్తుంది ఇంకా. సార్ మీరు గట్టిగా కొద్దిగా చర్య తీసుకొని మా కూడా మాకు న్యాయం జరగలేదని చెప్పేసి అదే మనోవేదనతో చనిపోయారు సార్.
ఏం న్యాయం జరగలేదు?
స్టేషన్ పోయిందంటే అసలు పోలీసులు ఏం పట్టించుకోలేదు సార్. ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ అసలు
తీసుకొచ్చారట కదమ్మా, నేను వచ్చేటప్పుడు పోలీసులతో మాట్లాడినా.
సార్ పిలుచుకొచ్చిన సార్ పాపని. పిలుచుకొచ్చిన తర్వాత పాప 17 సంవత్సరాలు ఉన్నాయని ఎంత చెప్పినా కూడా వినుకోకుండా లేదు 19 సంవత్సరాలు ఉన్నాయని చెప్పేసి పాపని వాళ్ళకే ఇచ్చి పంపించేసినారు సార్. సార్ మేము డేట్ ఆఫ్ బర్త్ చూపిస్తే రాంగ్ అని చెప్తారు సిఐ గారు. సార్ పాప డేట్ ఆఫ్ బర్త్ సార్, ఇది డేట్ ఆఫ్ బర్త్. మేము 10th class certificate చూపించినా ఇది రాంగ్ అని చెప్తారు సార్ ఆయన. ఇంకా ప్రతి ఏ ఆధార్ కార్డు చూపించినా రాంగ్ అని చెప్తాడు. ఏది కరెక్ట్ అని చెప్పాలి మేము? ఇంకా మా తలకాయ తీసి కింద పెట్టినా కూడా ఆయన రాంగ్ అని చెప్తాడు సిఐ గారు.
ఏం కావాలి, సిఐ వదిలేయండి, పాపని.